Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ మిలాన్ హల్వా. ఈ మిలాన్ హల్వా ఈ విధంగా చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ముందు అయితే MMG foodies and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ మిలాన్ హల్వా తయారీకి మస్క్ మిలాన్లో కొద్దిగా సగం ముక్క వరకు మస్క్ మిలాన్ని తీసుకున్నాను. ఈ మస్క్ మిలాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు ఏమైనా మస్క్ మిలాన్ ముక్కలు మిగిలినట్లయితే వాటిని స్పూన్తో సపరేట్ చేసి కానీ మరొకసారి గ్రైండ్ చేసి కానీ ఫైన్ పేస్ట్ లాగా జ్యూస్ లాగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మిలాన్ హల్వాని రెడీ చేయడానికి ఒక కడాయిని పెట్టుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం రవ్వని తీసుకున్నాను. ఈ బియ్యం రవ్వని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఈ బియ్యం రవ్వ కొద్దిగా రంగు వచ్చేంత వరకు దీనిని రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ బియ్యం రవ్వని బియ్యాన్ని ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే బియ్యం రవ్వగా తయారవుతుంది. ఇలా బాగా రోస్ట్ అయిన బియ్యం రవ్వలోకి పావు టీ స్పూన్ సోంపుని వేసుకొని దూరగా వేగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్న మిలాన్ జ్యూస్ని వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ మరిగించుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్కు సరిపడా బెల్లంని కానీ ఇలా బెల్లం పౌడర్ని కానీ వేసుకోవచ్చు. musk melon కొద్దిగా స్వీట్గా అనిపిస్తే బెల్లం పౌడర్ని కొద్దిగా తగ్గించుకొని వేసుకోవాలి. ఇక్కడ ఒక 300 గ్రామ్స్ వరకు మస్క్ మిలాన్ని తీసుకున్నాను. దానికి టీ గ్లాస్లో పావు వంతు బెల్లం తురుము కానీ బెల్లం పౌడర్ని కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ రెండింటిని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల ఈ హల్వా అనేది పాన్ కత్తుకోకుండా సపరేట్ అవుతుంది. ఇలా మనకి నచ్చినంత నెయ్యిని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇలా musk melon జ్యూస్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు కూడా దీనిని హై ఫ్లేమ్లోనే కలుపుతూ మరిగించుకోవాలి. ఇలా మరిగించే కొద్దీ పైకి నురగలాగా ఫామ్ అవుతుంది కదా, ఇదంతా పోయేంత వరకు కూడా దీనిని మీడియం టు హై ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. ఇది జ్యూస్ కాబట్టి కొద్దిగా మరగడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇలా కాస్త చిక్కబడేంత వరకు మరిగించుకొని దీనిలోకి ముందుగా రోస్ట్ చేసుకున్న బియ్యం రవ్వని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బియ్యం రవ్వ కొద్దిగా జ్యూస్ని అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ రాగానే బియ్యం రవ్వని వేసుకొని మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ హల్వా మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు దీనిని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ హల్వాని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చిక్కబడేంత వరకు కూడా దీనిని లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం దగ్గర పడిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని చల్లబరిచిన తర్వాత వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. దీనిని చల్లారిన తర్వాత తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా కాకుండా కొద్దిగా చల్లబడిన తర్వాత తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కేవలం ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే ఈ హెల్దీ రెసిపీని 5 నిమిషాల్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపించినప్పుడు కేవలం ఒక్క పండుతోనే ఈ హెల్దీ స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for watching.